జగ్గయ్యపేట పట్టణంలోని 13వ వార్డులో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మున్సిపల్ చైర్మన్ శ్రీ రంగాపురం రాఘవేంద్ర, మాజీ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రజలకు, పార్టీలకు అతీతంగా మౌలిక సదుపాయాలను అందించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే తాతయ్య చెప్పారు. పట్టణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం శ్రద్ధగా పనిచేస్తుందని తెలిపారు. ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీటి సరఫరా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు, వీధుల్లో ఎల్ఈడి దీపాలతో భద్రత కల్పించడం, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు అందించడానికి చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు.
దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నో అస్తు ధ్రుపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. విష్వక్సేనం సకల వివిధ ప్రౌఢ సైన్యాధినాథం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండం దధానం మేఘశ్యామం సుపణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయే దేవం
సూత్రవత్యా సమేతం తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
స్మరామి.
ఇంకోటి ఎప్పుడైతే.